Hi friends, ఇగో ఇక్కడ హైదరాబాద్ ఉన్నాం కదా. నిన్న తమ్ముడు ఇంటి దగ్గర నుంచి వచ్చిండైతే ఆషాఢంలో చేసిన అప్పాలు అమ్మమ్మ పంపింది. పిన్ని వాళ్ళది అమ్మమ్మది ఒకే దగ్గర. అయితే వాడు ఇటు హైదరాబాద్ వస్తుందంటే మా కోసం అని అప్పాలు పంపింది చూడండి. అద్దాల గారెలు మస్తు టేస్ట్ ఉన్నాయి భలే. ఇంక ఇందులో ఏమున్నాయి చూడే, ఇవి చూద్దాం. మా ఆయన అయితే ముందు స్వీట్ ఏది ఉంటుంది ఏమంటుండు ఇలా. ఇవి అయితే మా అమ్మమ్మ చేసినాయి, నాకు తెలుసు. మంచిగా. ఇక్కడ హైదరాబాద్ ఉన్నాం కదా, సాటలా ప్లాస్టిక్ దాంట్లో ఎత్తాను ఏమనుకోకండి, ఏం తీసుకురాలే సామాన్ ఎక్కువ. ఏమనుకోకండి, ఈ మా అమ్మమ్మ చేసినవి కాదనమాట. ఇంటి దగ్గర వాళ్ళు వీళ్ళు పెట్టారంట అమ్మమ్మకి. వాళ్ళు తినరు, ఎట్లా పండ్లు గట్టి ఉండేవి కదా, అందుకోసమని మనకి పంపింది. కొన్ని అన్నీ మిక్స్డ్ ఉన్నాయి, మురుకులు, సన్నం కారపూస, దొడ్డు కారపూస. ఇది మా అమ్మమ్మ పంపినాయి చూడండి మన కోసం అని. ఇంటి దగ్గర ఉంటే ఎవరికి గుర్తుకురావు, ఇట్లా దూరం ఉంటేనే అన్నీ గుర్తుకొస్తాం అనమాట అందరికి మనం కదా.